మొంథా తుఫాను కారణంగా దెబ్బతిన్న కుందు బ్రిడ్జిపై జరుగుతున్న రోడ్డు మరమ్మతు పనులను నంద్యాల జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ ఈరోజు స్వయంగా వెళ్లి పరిశీలించారు. ఈ సందర్భంగా నంద్యాల జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ మాట్లాడుతూ మొంథా తుఫాను ఉధృతి వల్ల కుందు బ్రిడ్జ్ పైనుంచి భారీగా నీరు ప్రవహించడంతో రోడ్డు తీవ్రంగా దెబ్బతిందని, దీంతో వాహనాల రాకపోకలకు అంతరాయం ఏర్పడిందని, మంత్రి ఫరూక్ ఆదేశాల మేరకు బ్రిడ్జిపై రోడ్డు మరమ్మతుల పనులను స్వయంగా పర్యవేక్షించడం జరిగిందని, ప్రజలకు రాకపోకలకు ఇబ్బంది కలగకుండా ఉండేందుకు దెబ్బతిన్న ఈ రోడ్లను శరవేగంగా మరియు నాణ్యతతో మరమ్మతులు పూర్తి చేయడం జరుగుతుందన్నారు. ప్రజలు ఎదుర్కొంటున్న ఈ సమస్యను తక్షణమే పరిష్కరించడం ద్వారా నందమూరి నగర్, వైఎస్ఆర్ కాంగ్రెస్ నగర్ మరియు ఇతర ప్రాంతాల ప్రజలకు మెరుగైన రవాణా సౌకర్యం సులభతరం అవుతుందన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్ కృపాకర్, బార్జీ ఇమానియల్, తాటికొండ బుగ్గరాముడు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రస్తుతాన్ని చాలా ఆ.
ఇబ్బంది లేకుండా నీట్గా చేసి రోడ్డుకి
అంటే ఇప్పుడు మనం ఇది చేస్తే పర్మనెంట్ వస్తుందన్న మళ్ళీ
చేసి బీటీ చేస్తే మనం ఇప్పుడు నడుచుకుంటూ వస్తాం కదా, ఆ దారిలాగా ఉంటుంది.
ఆ?
తార్ రోడ్డు.
బాబు గారు కొంచెం చేయాలి మళ్ళీ. नहीं नहीं नहीं, हम यहाँ पे आए, ये नंदमूरी नगर का रोड का अब स्टार्ट करेगा। పిల్లని ఉన్నాడు నా కళాకారుడు, నా కళ లేదు.
అన్న బాబు గారు తిడతారన్నా.
आप लोग कहाँ कौन बोलते हैं? इधर आ जाओ, इधर आ जाओ, इधर आ इधर आ जाइए।
రా, ఇట్రా, అంతా నిలబడు దా.
बोलो मौलाना को बोलो, वो फोटो भेजो ऐसा रफी मौलाना को, वर्क स्टार्ट हुआ इंशाल्लाह काम करेंगे। ब्रिज पे मिट्टी ये आ जाता और ब्रिज का भी काम शुरू हो गया, उसका भी रोड आ जाता। बाद में आके वो बाद में जितना एक बार फ्लाईओवर हो गया समझो और अच्छा इजी रहेगा इंशाल्लाह, वो भी हो जाता।
ఈరోజు నంద్యాల పట్టణంలోని నందమూరి నగర్ వైఎస్ నగర్ పోయే కుందు బ్రిడ్జి తర్వాత అప్రోచ్ రోడ్డు కూడా పంతొమ్మిది లక్షల రూపాయలతో మన స్థానిక మంత్రివర్యులు న్యాయశాఖ మంత్రి ఎన్ఎండి ఫిరోజ్ గారు ఫరూక్ గారు ఫిరోజ్ గారు ఆదేశాల మేరకు ఇక్కడ రోడ్డు వేయడం జరుగుతూ ఉంది. వెంటనే ఫరూక్ గారు వర్షంలో కూడా వచ్చి ఆ రోజు సందర్శించి వెంటనే రోడ్డు వేయాలని మున్సిపల్ కమిషనర్ గారికి చెప్పి పంతొమ్మిది లక్షల రూపాయల శాంక్షన్ తో ఈ రోడ్డు ఫిరోజ్ నగర్ కాంట్రాక్టర్ మీద వెంబడే ఒత్తిడి తీసుకుని వెంబడే ఇక్కడ స్టార్ట్ చేయాలా వర్క్ అని చెప్పి ఈ రోజు వచ్చి చూసి ఈ రోజు రోడ్డు వర్క్ కూడా స్టార్ట్ అయింది. మరి ఇక్కడ ప్రజలందరూ గమనించాలా, వెంటనే స్పందిస్తున్న ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. మరి మన స్థానిక నాయకులు కూడా నిత్యం అందుబాటులో ఉండి ఎన్ఎండి ఫరూక్ గారు కానీ, ఫిరోజ్ గారు కానీ, ఫయాజ్ గారు కానీ మనకు అందుబాటులో ఉండి మన సమస్యలన్నీ తీరుస్తా ఉన్నారు. ఇక్కడనే ఇప్పుడు మరి ఆ, ఈద్గా వాళ్ళు కూడా అందరూ వచ్చి ఫిరోజ్ అన్న కృతజ్ఞతలు తెలపడం జరిగింది. మరి ఇంత వేగవంతమైన పనులు అనేది చేయడం అనేది చాలా సంతోషకరం. మరి ఇటువంటి నాయకులను మళ్ళీ మనం తిరిగి ఎన్నుకోవాల్సిందిగా నేను ఈ సందర్భంగా కోరుతున్నాను.
अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू। मोहतरम दोस्तों, ये जो अब रोड डालने वाला काम जो चल रहा है, इससे पहले बहुत सारी यहाँ पर मुसीबतें, बहुत सारी परेशानियाँ थी। पहले जब भी थोड़ी बहुत बारिश हो जाती थी तो ज़्यादा पानी रुक जाता था, लोगों को आने जाने में बहुत ज़्यादा तकलीफ़ हो जाती थी। हमारे असातिज़ा भी आते और उसी तकलीफ़ से पढ़ा के जाते थे। जाने में, आने में, रोड ख़राब होने में, पानी रुक जाने में हर मुसीबत का सामना करना पड़ता था। लेकिन जब हम हम लोग जो है, हमारे असातिज़ा और हम लोग भी ए, फिरोज़ भाई से जब भी जाकर हम बोले तो फिरोज़ भाई यहाँ का ख्याल करके यहाँ पर आकर देखकर और इनके अब्बा तक भी बात पहुँचाए और इनके अब्बा इस हुकूमत के ज़रिए से यहाँ पर रोड डालने का काम किया जा रहा है। सलाम।
అందరికీ నమస్కారం, అస్సలం అలైకుం. గత కొన్ని రోజుల్లో మనం చూస్తున్నాం, ఈ రోడ్డు సమస్య చాలా అంటే చాలా ఉండేది. మేము గత వన్ ఇయర్ నుంచి అయితే పాత కమిషనర్ గారి మీద కూడా ఒత్తిడి తెచ్చినాం, ఇది కంపల్సరీ మాకు పూర్తి కావాలని. సరే, కొన్ని కారణాల వల్ల అది పూర్తి కాలేదు. కానీ ఖచ్చితంగా మొన్న కూడా మన కొత్త కమిషనర్ గారు వచ్చినప్పటి నుంచి కూడా నేను బాగా ప్రెషర్ పెట్టాను, సార్ మనం ఈ రోడ్డు కంపల్సరీ మనం పూర్తి చేయాలని. వాళ్ళు కూడా స్పందించారు. మొన్న కూడా మీరు చూశారు, వర్షం వల్ల దాదాపు ఇక్కడ అంతా జనాభా చాలా మంది ఏమంటే ట్రావెలింగ్ కోసం ఆగిపోయింది. మనకు చాలా ఇబ్బంది పడ్డారు. ఎందుకంటే దాదాపు పదివేల పైన జనాభా ఉంది. నందమూరి నగర్ కానీ, వైఎస్ఆర్ నగర్ కానీ, మళ్ళీ పోలూరు ఉన్నాయి, మళ్ళీ మున్గాల ఉన్నాయి, అట్లా ఇట్లాంటి చాలా కనెక్టెడ్ రోడ్ అంతా మొత్తం ఇదే. దానికోసం మేము అంతా మేము కానీ మా ఏమంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ అందరం ఒకటే అన్నాం, కంపల్సరీ మనం ఏదన్నా కానీ ఈ రోడ్ మాత్రం పూర్తి చేయాలని కూడా మినిస్టర్ గారికి కూడా చెప్పాం, మినిస్టర్ గారు కూడా స్పందించారు. ఖచ్చితంగా ఈ బ్రిడ్జ్ కూడా కొంత అది ఏమంటే కొంచెం కోర్టులో నడుస్తుంది కాబట్టి కొంచెం డిలే ఉంది. అది కూడా ఖచ్చితంగా ఈ సంవత్సరం లేకపోతే వచ్చే సంవత్సరంలో అది కూడా పూర్తి అవుతుంది. ఖచ్చితంగా నందమూరి నగర్లో మనం ఎట్లా హామీ ఇచ్చినామో ఇది కాదు, నందమూరి నగర్ రోడ్లు కానీ వైఎస్ఆర్ నగర్ రోడ్లు కానీ ప్రతి చిన్న రోడ్డు కూడా పూర్తి చేస్తాం. ఎందుకంటే మేము గతంలో కూడా ఎలక్షన్ అప్పుడు కూడా హామీ ఇచ్చినాం. ఖచ్చితంగా ఏ హామీ ఇచ్చినా కానీ అది ఖచ్చితంగా పూర్తి చేస్తామని. ఈ రోడ్డు కూడా నేను అనుకున్నా పది రోజులు ఇంకా పది ఐదు రోజులు కూడా అంతా క్లియర్ అయిపోతుంది. దాని తర్వాత ఇక్కడ ఎవరికి ఏమి ఇబ్బంది ఉండదు అని కోరుకుంటూ సెలవు.
Ramani multi speciality dental hospital. పంటి నొప్పితో బాధపడుతున్నారా లేదా రంగుమారిన పళ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి డాక్టర్ గురుప్రసాద్ రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. గత పదిహేడు సంవత్సరాలుగా నంద్యాల పట్టణ ప్రజలకు విశేష సేవలందిస్తూ ఇప్పుడు అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త భవనంలో ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు శ్రీ ఎన్ఎండి ఫారూక్ గారిచే ప్రారంభించబడి కార్పొరేట్ స్థాయి వైద్యం అందిస్తూ అందరి మన్ననలు పొందుతున్న దంత వైద్యశాల రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. ఇప్పటి వరకు కొన్ని వేల సిరామిక్ మరియు జెర్కోనియం ఫిక్సెడ్ పళ్లు, చిగుళ్లు, దవడ ఎముకల శస్త్రచికిత్సలు, రెండు వేల ఇంప్లాంట్స్ అమర్చిన ఘనత మన రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాలకే సొంతం. మా అత్యాధునిక వైద్య సేవలు Zoom light tooth whitening system గల ఏకైక దంత వైద్యశాల. పళ్లు లేని వారికి డెంటల్ ఇంప్లాంట్స్ మరియు ఎఫ్పిడి ద్వారా ఫిక్సెడ్ పళ్లు పెట్టబడును. పళ్ల నొప్పితో బాధపడుతున్న వారికి నొప్పి లేకుండా రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేయబడును. నోటి నుండి దుర్వాసన, చిగుళ్ల వాపు, చిగుళ్ల నుండి రక్తం కారుట వంటి వాటికి క్యూరిటీస్ మరియు చిగుళ్ల సర్జరీ చేయబడును. ఎత్తు వంకర పళ్లను క్లిప్ ట్రీట్మెంట్ ద్వారా సరిచేయబడును. విరిగిన పళ్లకు మరియు ఫ్లోరోసిస్ ఎక్కువగా ఉన్న పళ్లకు లైట్ క్యూర్ కాంపోజిట్ ద్వారా లేదా జిర్కోనియం క్యాప్స్ ద్వారా స్మైల్ డిజైనింగ్ చేయబడును. విరిగిన దవడ ఎముకలకు సర్జరీ చేయబడును. పూర్తిగా పళ్లు లేని వారికి మ్యాగ్నెటిక్, బీపీఎస్ లాంటి పళ్ల సెట్టు అమర్చబడును. ఓపీజీ మరియు ఆర్వీజీ లాంటి అత్యాధునిక డిజిటల్ ఎక్స్రే సదుపాయం కలదు. అత్యాధునిక క్లాస్ అండ్ ఆటోక్లేవ్ స్టెరిలైజేషన్ పరికరాలతో మాత్రమే పరికరాలను స్టెరిలైజేషన్ చేసి ట్రీట్మెంట్ కొరకు వాడబడును. ఎన్టీఆర్ వైద్య సేవ ఆరోగ్యశ్రీ ట్రస్ట్ ద్వారా A P state government employees, A P J H S journalist, A P S R T C employees మరియు పెన్షనర్లకు వారి కుటుంబ సభ్యులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ మరియు మెడిసిన్ ఉచితంగా ఇవ్వబడును. సంప్రదించండి doctor Guruprasad Chilakala, cosmetic dental surgeon, doctor Sujatha Chilakala, cosmetic dental surgeon. Consulting doctors G Chandrasekhar M D S, ఎత్తు మరియు వంకర పళ్ల శస్త్రచికిత్సా నిపుణులు. Ramani multi speciality dental hospital, Atmakur bypass road, Farooq Nagar, opposite Shri Durga hospital, Nandyal. Phones eight three six seven two four nine one nine zero, double nine double six four two nine one nine zero.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.